ఒక్కటి ఫస్ట్ మనకున్న థాట్ ప్రాసెస్ ఏంటి అంటే మనం అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మన అరౌండ్ మనం అబ్జర్వ్ చేస్తే కెమెరాస్ ఉంటాయి, ఓకే, మొబైల్ ఫోన్స్ ఉంటాయి, స్మార్ట్ టీవీస్ ఉన్నాయి, రైట్? ఇవన్నీ అబ్జర్వ్ చేసి you have to think that what is the technology behind it, okay? And ఒక డొమైన్ అంటూ ఒక, ఇప్పుడు చూడండి, సాఫ్ట్వేర్లకి ఎవరైనా రావచ్చు, కానీ మనకు విఎల్ఎస్ఐ కానీ ఎలక్ట్రానిక్స్ సైడ్ కానీ ఓన్లీ ఎలక్ట్రానిక్స్ చదివిన వాళ్ళే రావచ్చు, రైట్? సో అలాంటప్పుడు there is a very big gold mine for electronic students.
True.
But they are not identifying it.
Exactly. చాలా మంది నా ఫ్రెండ్సే ఉన్నారు, ఈసీ అయిపోయాక సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్లో తీసుకున్నారు. సి, ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ డొమైన్ అనేది it's like a hidden gold mine. Okay, they have to all the way go and tap it. See, software is visible outside, okay, but this electronics and VLSI domain is hidden.